లింకు. అట్లా చూస్తారు గానీ వెళ్ళిపోతారు గానీ కామెంట్ చెయ్యరు. ఏం వంట చేసావు సంధ్యనా? Thank you so much Krishna గారు. Thank you so much లైవ్‌లోకి వచ్చినందుకు. లైక్ చేశాను. Thank you so much అండి. పాలకూరనా? ఇంతసేపు పాలకూర ఇది టాపిక్ వచ్చింది. అవునురా! పాలకూర అక్క వాళ్ళది పాలకూర అంటే ఒకతను అన్నయ్యనేమో మాకు పాలే దొరుకుతలేవు తాగడానికి, మీకేమో పాలు వండుకోవడానికి దొరుకుతున్నాయి అని కామెంట్ చేసిండు. జోక్ ఫన్నీగా. అంటే 1 అవరు ఒక ఎవ్వరు తెలియని వాళ్ళతోటి ఎంత ఫ్రీగా మన ఇంట్లో విషయాలు మాట్లాడుకున్నట్టు చాలా ఫన్నీగా, హ్యాపీగా మొత్తం మైండ్ రిలాక్స్ అయిపోతది లైవ్‌లో మాట్లాడినప్పుడు. అందరొస్తారు. వాళ్ళు జోక్స్, ఫన్నీ క్వెషన్స్ అట్లా చాలా జరుగుతా ఉంటాయి. ఫన్నీ, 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 ఫన్నీగా ఉంటాయి అక్క. ఉంటాయిరా, మంచిగా అనిపిస్తది. అందరొస్తారు, మాట్లాడతారు. అసలేం తెలవకున్నా గాని అక్క, అన్న తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఎట్లా ఉంది? అన్నీ అడుగుతా ఉంటారు. మంచిగా అనిపిస్తది. అంటే ఏందంటే వాళ్ళకి గూడా ఛానెల్స్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానెల్స్ ఉన్నాయి. వాళ్ళు గూడా లైవ్ పెడతారు. వాళ్ళతోటి గూడా మాట్లాడితే వాళ్ళకు కొంచెం అంటే బెటరు. మనకు గూడా కొంచెం బెటర్ అట్లా. ఒకరికొకరికి హెల్ప్ చేసుకోవడం తప్ప ఇక దీంట్లో ఏం లేదు.
హాయ్ అండి. Hi. Good afternoon. Thank you so much అండి లైవ్‌లోకి వచ్చినందుకు. Thank you so much. Like ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి. లైక్ వస్తుంది. ఓకే అండి. ఇంతసేపు లైవ్‌ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా, చాలాసేపు అవుతుంది. ఓకేనా? Thank you so much. Sanjana bye రా, అన్నయ్య, నవనీతక్క, తమ్ముడు, పండు తమ్ముడు, దినేష్ తమ్ముడు అందరికీ బాయ్. చిన్ను ఓకేరా, బాయ్. లైక్స్ ఇవ్వండి. ఎవరన్నా లైక్ ఇవ్వకపోతే స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. నేనైతే లైవ్ క్లోజ్ చేస్తున్నాను. ఓకేనా? బాయ్ రా, bye. Thank you so much. Daily live పెడతాను రా, కొంచెం సేపు అయినా సరే టైం ఉన్నప్పుడు, టైం ఉంటే స్పెండ్ చేయి, లేదంటే లైట్ తీసుకో. ఓకేరా చిన్ను, నీకు కూడా టైం ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి లైవ్లో చార్జ్ అయ్యి. ఈవినింగ్ 9కి కూడా పెడతాను, నైట్ లైవ్ 9కి కూడా పెడతాను. అప్పుడు కూడా ఒక 1 అవర్ పెడతాను. వీలుంటే రండి, నిద్రపోతే రాకండి. <laughs> ఓకేనా? బాయ్. తప్పకుండా రా. Thank you so much రా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు, చేస్తున్నారు. Thank you so much. Big boss గారు ఉన్నారా? బాయ్ అండి. Thank you so much.